ఈ చెస్లో ఈరోజు నేనే గెలుస్తా.
చెస్ చెస్ కాదన్నా, carroms.
I'm just kidding తమ్ముడు, మరీ నువ్వు
Wow, nice joke.
Sorry తమ్ముడు.
బాక్స్ ఆఫీస్ కొట్టాల్సింది పోయి మనం ఇక్కడ కూడా కొడుతున్నారా అన్న మీరు?
Take off box office
ఎంత బెట్ ఎంత?
biryani bet.
Very good, best food is the best. సరే
ఇదే ఓ మేమిద్దరమేనా తమ్ముడు? ఇంకేముంది, ప్రమోషన్లు అయిపోయి అన్నీ అయిపోయాయి, ఇంకా హ్యాపీగా తాగేసి పడుకోవడమే.
ఏం తాగుతావు?
కాఫీ టీ అంటే నువ్వేమనుకున్నావు?
అయితే ఓకే.
నువ్వు ఏదనుకుంటావు?
అందుకే it's bad process of thought. So నేను ఆల్రెడీ టెన్ పాయింట్ కొట్టాను,
ఏంటి నేను లేకుండానే ప్రమోషన్స్ అయిపోయినాయా?
చూస్తున్నావా
అయిపోతుంది కదా.
ఏంటి నేను లేకుండానే?
మరి
నాతో ఒకటి చేయొచ్చుగా,
ఏ ప్రొడ్యూసర్లు ఒప్పుకోరయ్యా.
కాస్త ఫేస్ లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చుకోమా.
ఎవడ్రా నువ్వు?
ఏయ్
హే
ఆపేయ్, వద్దు ఆపేయ్. మింగి Saibabu
Babu?
Babu Babu thank you.
Bro. Babu రెండు చాయ్ అమ్మా.
రెండా
చాయ్
మరి మాకు అంతే, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి
నాలుగు
పిల్లలకి పిల్లలకి లేదు.
మాకు లేదా?
పిల్లలు లేదు అయితే మూడు
చిన్న
మూడు
మూడు అండ్ వన్ కంప్లైంట్.
దారుణం అన్న కాదు, చిన్నప్పటి నుంచి చేస్తున్నారు మీరు.
అంతే కదరా మరి, అంతే
చిన్నప్పటి నుంచి ఇన్నిసార్లు
ఏ చిన్న
కదరా.
అప్పుడు కూడా అంతే, మేము బాంబేలో ఉన్నప్పుడు అది చేయకూడదు నువ్వు ఇది చేయకూడదు అని ఈ మటుకు అన్నీ చేసేవాడు.
నేనా
ఈయన మటుకి అన్ని అన్ని పార్టీలు తీసుకెళ్ళేవాడు. పార్టీలు తీసుకెళ్ళి నువ్వు తాగొద్దు, నువ్వు అది చేయకూడదు, ఒరే నువ్వు ఇంకా చిన్నోడు నువ్వు చేయకూడదు అనేవాడు. ఈయన మటుకి
అవును, ఎంత వయసు?
వాడి వయసు ఎంత అప్పుడు? పదిహేడు.
ఇవి ఉంటే పదహారు పదిహేడు.
వద్దంటే
ఏ పన్నెండుకే స్టార్ట్ చేసి చేసేసేటాడు.
పన్నెండు.
మీ టైం మీరే ఇన్స్పిరేషన్ నాకు.
అవును, దుప్పటెత్తి చూసేటాడు.
మరి చిన్నప్పుడు ఇగో ఫిలింనగర్ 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 మొత్తం చెప్పేవాడు మీ కబుర్లు.
అవును. సో సో కబుర్లు వినే
అందరూ వచ్చి మీ దుప్పటి ఎత్తేవాడు, మీరు రోడ్డు పడుకున్నాను కదా
అది దుప్పటేసేటాడు.
కాదు, కబుర్లు వినే ఇన్స్పిరేషన్ తీసుకున్నావా?
కబుర్లు. మరి ఫిలింనగర్ మొత్తం టాక్ ఆఫ్ టౌన్ కదా, మామూలు టాక్.
అబ్బా అబ్బా అబ్బా,
ఫిలింనగర్లో మనోజ్ అన్న ఏ చూడలేదండి
ఇప్పుడైతే నీ గురించి టాక్ బాగుండలేదు.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు ట్రెండింగ్ లో.
బాగా అంటే అంటే
కదా,
కదా.
మినిమం నీకు పూనకం వస్తే నీకు ఒక రా ఉంటుంది కదా అంట కదా,
మరి అదే కదా భయం.
అంటే నీకు పూనకం వస్తుంది కదరా మళ్ళీ వద్దులే కంగారు వద్దు వద్దు అప్ప
వద్దొద్దు అమ్మో.
Only on May thirtieth
మళ్ళీ నువ్వు హిందీలో మాట్లాడతా భయం వేస్తుంది మాకు, వద్దు Thanks రా.
వద్దులే.
హిందీ మళ్ళీ పూనకం బాబాయ్ హిందీలో
హిందీ తెలిసినా మనవాడికి హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకోవాలి మనం.
అది నీకు నాకు అది వాళ్ళకి అవసరం లేదు.
ఇది తెలుసు
అర్థం కాదు ఏంటి హైదరాబాద్లో పెరిగి అర్థం కాదా?
నీది అసలు అర్థం కాదు కూడా.
అదే
మాట్లాడు.
మేము మేము చెన్నై కదా,
హైదరాబాద్లో పెరగడం ఏంటి? చెన్నై తిరుపతి కదా. చెన్నై తిరుపతి
అదే అదే
మేము చెన్నై batch.
Hyderabad one year మీకోసం వచ్చి
మేము హైదరాబాద్ పెట్టాం కాబట్టి మాకు కొంచెం బాగానే హిందీ వస్తుంది, కొంచెం ఏదో మేనేజ్ చేస్తాం.
అది మంచి హిందీ తప్పుడు.
అబ్బే అదే అదే
మంచి వెరీ మంచి హిందీ అన్నగారు.
నువ్వు ఖూబ్సూరత్ చెప్పింది చెప్పు. ఖూబ్సూరత్ కబూతర్
ఖూబ్సూరత్ కబూతర్
ఫాస్ట్ చెప్పు, ఫాస్ట్ చెప్పు.
ఖూబ్సూరత్ కబూరత్
కబూరత్
కబూరత్ కాదు, కబూతర్
కబూరత్
కబూతర్
కబూతర్ జ జ జ కబూతర్ జ.
ఖూబ్సూరత్ కబూతర్. అది అదే మన
యానిమల్.
యానిమల్ చేశాడు కదా అదే.
యానిమల్. సరే ఇవన్నీ కాదు కానీ మెయిన్ రీజన్ నేను వచ్చింది ఏంటంటే భయ్య ఓజీ అప్డేట్స్ ఉంటే చెప్తారా అంటే మీకు బాగా తెలుసు కదా.
అదే అవునా, మనోడికి ఎలా తెలుస్తుంది ఓజీ అప్డేట్స్?
కాదు సార్
నువ్వేగా చెప్పాలి బాబాయ్, నాకెలా తెలుస్తుంది?
నీకు తెలీదా? నాకంటే బాగా తెలుసు ఇంకే.
అంటే నా ఫియాన్సీ ఒక క్యారెక్టర్ చేసింది ఓజీ.
ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు బాబాయ్ మాకు?
నువ్వు అడగలేదు కదా, నువ్వు ఎప్పుడు భైరవం అప్డేట్స్ అడిగావు తప్ప ఓజీ అడిగావా?
భైరవం షూట్ ఎప్పుడు, భైరవం నువ్వు ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు, ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
డేట్స్ ఎప్పుడు అంటే అలాగే న్యాచురల్గా వెళ్ళాలని అనుకున్నాను బాబాయ్, నీ వరకు రాలేదు, అందుకే నేను చెప్పేసి ఫోన్ చేసి
మరి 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 నాకు చెప్తా
చూసా, ఇంకా ఏంటి మెసేజ్ చేయట్లేదు బావాడు. ఓకే మనమే చెప్తాం బాబాయ్, ట్రైలర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది,
అంటే మనకి అంటే మనకి మనకి బేసిక్లీ ఆల్ the best చెప్పడం తప్పించి వేరే తెలియదు లేదు కదా.
లేదు కదా. సూపర్. నువ్వు రాకముందు ఒక కాయిన్ గెలిచా, ఈ కాయిన్ బిర్యానీ కొని వెళ్తాము, నేను గెలిచాను.
ఏంటి? ఓ సార్ సార్ ముందు చాలా ఇస్తారు ఆయనకి, పూనకం వచ్చేస్తే ఇంకంతే మొత్తం బావర్చి బావర్చి కొనేస్తారు ఆయన.
ఫోన్కు వచ్చేస్తే బావర్చి కొనేసి బిర్యానీ మనకి ఇస్తాడా? అండ్ బాబాయ్ సో హ్యాపీ మాకోసం వచ్చారు, love you.
Yes, very happy, very happy Ganesh,
Thank you అన్న.
Very happy.
very happy.
మన నవీన్ ఫామ్లో కూర్చొని హ్యాపీగా నవీన్కి తెలియకుండా టేక్ ఓవర్ చేసేసుకొని కైట్స్ ఎగిరేసిన ప్లేస్లోనే ఇది అడ్డా.
Yes yes kites ఎగరేసి ఇది మా ప్లే, ఇది మా అడ్డా.
సో మన అడ్డాకి తీసుకొచ్చి క్యారమ్స్, ఇదిగో మన ఇది మా setup, this is our setup.
Thanks అండి.
ఈ గ్లాస్ మా ట్రెడిషన్తో వస్తుంది.
మా బేసిక్లీ మేము తా మేము తాగుతామని చెప్పి అంటారు కదా, ఇది ఇదే చాయ్,
అదిరిపోయింది.
This is our party తమ్ముడు.
chai batch మాది, ఇది మా చాయ్ బ్యాచ్.
నువ్వు మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. We are ఎప్పుడు we are like sports stars.
ఇవన్నీ పెట్టండి, ఇవన్నీ పెట్టండి, నిజంగా పెట్టండి, ఇవన్నీ నిజంగా పెట్టండి, ఎడిట్ చేయకండి.
ఏయ్ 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 ఈయన పబ్లిసిటీ స్టార్, పట్టండి publicity star పట్టండి సార్, ఇది కట్ చేయకండి, ఇది పెట్టండి అంట.
ఏంటంటే publicity star, publicity star
మా భైరవానికి ఏదైనా ఉపయోగపడుతుంది హ్యాపీ.
అది
అంటే అందరూ ఈయన పూనకం వచ్చిన చూ చూడలేదు కదా మరి.
బాబాయ్ ఒక్కసారి పూనకం వస్తే ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పు.
ఏదన్నా
పూనకం వచ్చినట్టు రియాక్ట్ అవ్వు, ఫుల్ ఆగ్రహం వచ్చింది.
చూపిస్తా ఒకసారి.
ఇప్పుడు వద్దులేండి, ఇప్పుడు రాదు అది. ఆ సెట్ ఆ వైబు.
కాదు అంటే వీడు వీడు యాక్టింగ్ స్కూల్ నేను వీడు వెళ్ళా, మేము బాంబే బాంబేకి వెళ్తే యాక్ట్ చేయరా అంటే సిగ్గుపడేవాడు. నువ్వు ఆమె చందుగడ చందుగడు చందుగడు
ఆ చందు, ఆడ అంబిక చందు
సిగ్గుపడేటాడా?
ఆడు ఆడు సిగ్గుపడు యాక్ట్ చేయరా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అన్నాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యావరా,
అరే ప్లీజ్ రా యాక్ట్ చేయరా కొద్దిగా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అన్నాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యావరా అంటే
అది కాదురా ఆడి పేరు కాదు, మేము అన్ని ప్లీజ్ రా ఒక్క ఒక్క షాట్ రా, వద్దన్నా ప్లీజ్ అన్నా రే ప్లీజ్.
వాడు బుజ్జగిచ్చి
ఆడెవడు కాదు కాదు కాదు, ఆడు యాక్టింగ్ కోసం రాలా, వీడి కంపెనీ కోసం వచ్చాడు.
ఆడికి చేసి నా కంపెనీ కోసం తీసుకెళ్ళిపోయి నువ్వు కూడా హీరో అవుతాను అని చెప్పి తీసుకెళ్ళిపోయినాడు.
కంపెనీ కోసం వచ్చాడు.
ఫ్రెండ్స్ ఎవరో ఇద్దరు ముగ్గురు ఇన్స్పైర్ చేశారు. మా ఫ్రెండ్స్ ఎవరు లేరు అన్న, మా ఫ్రెండ్స్ ఎవరు సినిమా సంబంధించిన వాళ్ళు లేరు అనమాట. వీళ్ళ ఫాదర్ గ్రాండ్ అంబికా కృష్ణ గారు, వీళ్ళ తాతగారు. సరే నువ్వు కూడా హీరో అవుతారంటే నిజంగా అవుతున్నారా అన్నాడు. అవుతారా అన్నాడు, అయ్యాడు. ఇది కాదు, తర్వాత బాంబే వచ్చాడు, తర్వాత వియత్నాం, వియత్నాం కూడా నేను అన్న కూడా వచ్చాడు ఒక వన్ మంత్కి యాక్షన్ ట్రైనింగ్ వచ్చాడు.
యాక్షన్ ట్రైనింగ్
తర్వాత మనోడు అక్కడికి వస్తే వాడిని రోజు వాడిని స్ప్లిట్ చేయమని చెప్పేవాళ్ళు.
ఏంటిది?
వాడికి స్ప్లిట్ అన్న మామూలుగా లెగ్స్ అన్న, అదే అదే
అదే అదే అదే అదే అదే అదే అదే
ఓకే,
అదే కొంచెం అదే అయితే రోజు ఎక్సర్సైజ్ చేయమంటే ఆడు ఇంకా అవ్వలేదు.
నువ్వు అనుకుందే.
ఆడికి ఆడికి అవ్వక రోలు తీరిపోయి మూడో రోజు అరే వాడికి అర్థమైంది ఇంకా నేను హీరో అని తెలుసు కదరా, కావాలని కదరా ఇక్కడ తీసుకొచ్చావు.
కావాలి
చాలా మంచి అమాయకుడు.
చాలా
అదే మనకంటే నెక్స్ట్ ఇంకా.
ఇంకా నెక్స్ట్ లెవెల్.
చాలా వాడు one of the most memorable memories
కానీ నాకు చాలా సంతోషం.
ఏ కానీ నిజంగా నాకేంటంటే నేను చూస్తే నాకు తమ్ముళ్ళు అనిపించాడు.
అనమాట మాకు.
నీకు నార్త్ ఇండియన్ ఇష్టమా, సౌత్ ఇండియన్స్ ఇష్టమా?
సిక్స్టీన్ అప్పుడు ఏమన్నా ఇండియా అంటే ఇష్టం.
అదొకే, అది కామన్ కదా. ఇండియా.
ఆయన ఆయన బేసిక్లీ అది మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ డైలాగు
ఎందుకు చేస్తాం ఊరికే, ఆయన అడిగారప్పుడు చెప్పాము అన్న, మా అన్న అడిగితే నేనే చేస్తా,
మళ్ళీ అంటే మళ్ళీ అలా కాదు, మళ్ళీ డైలాగ్ చెప్తా భయం వేస్తున్నారు మాకు హిందీలో.
అంత బాగా చెప్పా కదా.
సరే, భైరవం సినిమా నుంచి ఒక ఒక డైలాగ్ చెప్పు.
వైరోని పెద్ద డైలాగ్స్ మీకే ఎక్కువ ఉన్నాయి అన్న, మీకే మంచి డైలాగ్స్ ఉన్నాయి.
బాబాయ్
తమ్ముడు ఈ సినిమాకి స్పెషలైజ్డ్ యాష్ తో మాట్లాడాడు, చెప్పు.
అది ఏంటంటే మోనోలాగ్స్ ఉన్నాయి కదా అన్నీ, ఎంత అది
చెప్పు, అదే అదే మొన్న
సరే,
గుర్తులేదు, అది ఇప్పుడు షూటింగ్ పాటు మర్చిపోతాం. ఇప్పుడు నాలుగు సినిమాలు జరుగుతున్నాయి, ఎక్కడ గుర్తుంటుంది?
అంతేలే, ఆయన ఎంతైనా హైందవం కదా ఆయన.
హైందవం,
భయం అయిపోయింది అయిపోయి
భైరవం ఇప్పుడే నోటీస్ చేసా. భైరవం, సైంధవం, హైందవం తలుచుకుని వచ్చేసావు బాబాయ్.
హైందవం. సో ఎస్ బాబాయ్,
Thank you so much. I'm so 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 happy.
thank you. బాణం అప్పటి నుంచి ఇప్పుడు వచ్చిన అర్జున్ దాస్ ఎవరబ్బా, మా original O G O G of voices.
O G ఒక నీకు ఇది తెలుసు కదా, ఒక్కడు మిగిలాడు. మా last film at that time, ఆ బ్రేక్ ముందు he gave voice over for that.
Oh
Again first release.
And మళ్ళీ నా comeback film we're acting together. Crazy circle of life కదా.
నాకు బాధ ఏంటంటే యాక్చువల్లీ మనం సినిమా చేయాల్సింది అది త్రుటిలో తప్పింది.
అవును,
అసలు అసలు హ్యాపీ ఏంటంటే he's back again.
No no very happy.
I was very I was very looking forward for that. అంటే మనోజ్ ఎందుకు మానేసాడు అని చెప్పి బాధ వచ్చేసింది నాకు. I really felt bad. He's come back. అంటే one of the most prominent actors he can be. He can be one of those faces of Telugu film industry.
Right.
He's got the potential.
అవును, like very happy for his comeback.
Actually I was waiting for his
And he always deserves,
thank
yeah.
he always deserves the best.
you బాబాయ్, love you.
And మీ గురించి చెప్పాలంటే Pratinidhi was one film which I got.
That took my breath. నిజంగా ఒక సీఎంని కిడ్నాప్ చేసిన ఒక జర్నలిస్టు, I was blown. అంటే the thought, crazy thought, చాలా బాగుంది.
Crazy thought.
And also your your presence with your voice was so powerful.
But thank you, thank you,
అసలు it was something which is out of the world.
thanks.
And మా సాయిబాబు గురించి చెప్పాలంటే యాక్టింగ్ కోర్స్లో ఎంతైతే తను లౌడ్గా చేసేవాడో, ఏంటి అబ్బాయి లౌడ్గా చేస్తానని చెప్పి అనిపించింది. కానీ సినిమాలు చాలా చాలా బాగుండేది. అల్లుడు సీన్ కానీ, అదేంటిది రాక్షసుడు, I was blown by his power.
రాక్షసుడు
అంటే that guy who's loud always, sudden cut చేసి సటిల్ యాక్టింగ్ చేశాడు, చాలా బాగా చేశాడు.
That was that was big shift for your thing.
బాగా తెలుసు. Acting class
Yeah yeah
Same same but different.
same same.
Same same but different.
అంటే అల్లుడు సీన్లో ఆమె చూసింది ఏంటి, తన యాక్షన్ సీక్వెన్స్ అని చూసాం. సో అదే ఓకే తను బాగా చేస్తాడు, ఇలా వియత్నాం చేశాడు నాతో పాటు అనుకున్నాను. యాక్టింగ్ వైజ్ బ్యారీ జాన్ చేశాడు బాంబేలో. ఎక్కడ చేస్తారా బాబు, లౌడ్గా చేస్తారు అబ్బాయి అనుకుంటే రాక్షసులో చంపేశాడు. It's very good job, చాలా బాగా చేశాడు. I was
This movie also బాబాయ్ is done very like చాలా కొత్తగా ఉంటాడు ఈ cinema.
he look matured as an actor.
he will look like he will look like a man.
and
The guy from the boy is become man. Good, very good. Sai Babu, Sai Babu నుంచి సాయిబాబు.
మీ అందరి inspiration, మీ అందరి ఇన్స్పిరేషన్ నిజంగా జెన్యున్గా మీ అందరు నాకు జెన్యున్గా
ఇంక మీద బాబు బాబు అని పిలిపి బాబు బాబు అని పిలిపించుకోకు, మ్యాన్ మ్యాన్ అని పిలిపి, మ్యాను మ్యాను
మాకు మాకు అలవాటు, మాకు మాకు అలవాటు అయిపోయింది.
మ్యాను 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 మ్యాన్.
కాదు, అండ్ సాయి అయితే నేను సుప్రీం సుప్రీం పెద్ద fan.
మమ్మల్ని బాబు ఎవరు పిల్లలు, మేము నో నో పిలిపించుకోవడం బాబు.
సరదాగా జోక్గా.
And the change over after Virupaksha ఇప్పుడు ఈ సినిమాకి
Thank you, thank you. I had to అండి, లేకపోతే
I'm seeing him జిమ్లో.
look terrific. First glimpse వదిలేరు కదా, దాంట్లో అయితే అసలు
యా లేకపోతే ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వట్లేదు.
నేను డైలీ మార్నింగ్ జిమ్లో ఆయన స్టార్ట్ చేసిన తర్వాత వెళ్తాను, ఎండ్ చేసే లోపల నేను వెళ్ళిపోతూ ఉంటాను. మరోడు two die daily two hours
ఈయనే నాకు inspiration. come on come on అంటారు వచ్చి
నేను బాగా చేస్తున్నాను.
చెయ్యి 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 అంటారు. బాబాయ్
change over.
thank you, thank you,
But what a come back బాబాయ్ with the body transformation.
thank you.
Next నువ్వే నా ఇన్స్పిరేషన్. I'm trying. అవును ఇప్పుడు ఇప్పుడు నువ్వే అందరికీ
రా మా వాడు జిమ్కి రావాలి కదా మరి, మీ వదిలితే వస్తాడు. ప్రమోషన్ ప్రమోషను అంటాడు, రావట్లా.
వదిలేదు, అయిపోయింది కదా, ఇంక రేపు నుంచి వచ్చేయడమే ఇంకా.
అయిపోయింది వచ్చే నన్ను కూడా లేకపోతే అలాగే.
సూపర్ బాబాయ్. How did you feel the trailer? ఎలా అనిపించింది నీకు ట్రైలరు?
I love it, చాలా బాగుంది. అంటే లైక్ I saw that, అంటే ఫస్ట్ నుంచి బ్రదర్స్ అనుకున్నా, బట్ ఫ్రెండ్స్ అని తెలిసిన తర్వాత సో హ్యాపీ. అంటే చిన్న change over from what we saw from brothers అని చెప్పి అనుకున్న దానికి total cross over. And brothers and friends will be like definitely thicker than blood, I feel that.
Promotions మమ్మల్ని కాదని చెప్పకుండా దొంగతనంగా వాళ్ళిద్దరు మాత్రం సీక్రెట్ సీక్రెట్కి వెళ్ళిపోయి ప్రమోటింగ్లు
Hello, ఇద్దరు ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి డ్యాన్స్ సాంగ్ చేశారు మళ్ళీ, సినిమా సాంగ్ రీల్స్,
బయట వీళ్ళు గార్డెన్లోను బయట థియేటర్లోను
సాంగ్స్ అండి, అది సాంగ్ అండి.
అదే ఇన్స్టాగ్రామ్ రీల్ అండి
మాతో కూడా చేస్తాం, మాతో ఎందుకు చేయలేదు?
ఏ గిచ్చమాక
ఒక స్టెప్లో గిచ్చమాకు కాదు, డమ్ డమారే మాతో,
ఇదంతా.
గిచ్చమాక గిచ్చమాక లేదు కాదు కాదు, మన ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ ఏం చేస్తున్నా.
డమ్ డమారే మా మూడు సాంగ్లు ఉన్నాయి.
డాన్స్ చేయడానికి గిచ్చమాకు డాన్స్ అండి అది.
గిచ్చుమాక్ కాదు మన కవరండి డాన్స్.
గిచ్చమాక అదే
ఇక అదిగో అదిగో మా అన్నకుంటుంది కదా, అది చేయండి నువ్వు అన్నకి.
నేను ఆవిడని కాదు,
మరి అదే అంటుంది, మరి అలా ఉంది, ఇలానే ఉంటుంది, మరి అలానే ఉంటుంది అన్న.
నేను నేను ఆవిడని.
డమ్ డమర సాంగ్ ఉంది, అబ్బాయిలు చేసిన సాంగ్ ఉంది కదా సినిమాలో,
మేము చేయవండి.
ఉంది కదా, చేసాం కదా.
మన ముగ్గురు చేసిన సాంగ్ అది ఎందుకు?
దాంట్లో మీరు దాంట్లో మీరు దాంట్లో మీరు గిచ్చారు కదా.
ఆ కరెక్ట్గా ముందు రోజు వారన్నా, నెక్స్ట్ డే వెళ్తే నెక్స్ట్ డే ముందు
లే ఇప్పుడు కూడా చేయొచ్చు కదా, ఇప్పుడు కూడా సరదాగా
కాదు కాదు
చేద్దాం, ఇప్పుడు
చేయొచ్చు కదా.
బాబాయ్, దాంట్లో నువ్వు గిచ్చ గిచ్చావు కదా,
చేద్దాం.
అవును అవును, ఈయన గిచ్చుకుంటూ కూర్చుంటాడు.
రోహిత్ గిచ్చడు, అందుకని ఆయన ఒకరే గిచ్చుకోలేరుగా.
ఏ గిచ్చుకుంటూ
నువ్వు నువ్వే పాడుతున్నావు గిచ్చు మాకు గిచ్చమను.
మీరు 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 బాగా చేస్తారు కదా, అందుకే మేము చూసి చేస్తా.
ఏయ్, ఆయనకైతే పెళ్ళి అయిపోయింది, ఆయనకి అవ్వబోతుంది, నాకేం అవ్వదు.
అదే అందుకే
అవును,
నీకు నువ్వు చాలా పెద్ద చాలా పెద్ద స్కెచ్ చేశారు, చాలా భారీగా.
మనోడు ఫుల్ ట్రయల్స్ లోనే ఉన్నాడు, పెద్ద స్కెచ్ లోనే ఉన్నాడు తమ్ముడు. భారీగా మా ఒక మినిమం మహారాణి రాసుకో
తప్పులేదుగా, ఆ మాత్రం ఉండాలి.
ఉండాలి.
మహారాజుకి రాకపోతే అలాగా. ఎంతైనా మన తమ్ముడు కదా, బుల్లి తమ్ముడు కాదు.
బుల్లి తమ్ముడు.
నీకు కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది తెలుసా? కొత్త ట్రెండ్ సాయిబాబు స్టార్ట్ చేశాడు.
ఏంటిది
మీకు మీకు తెలీదా?
మామూలుగా? ఏంటిది?
రిలీజ్ కాకముందరే celebrations,
Pre celebration, pre release విన్నావు, ప్రీ టీజర్ విన్నావు, ప్రీ పోస్టర్ విన్నావు.
అదే Pre release celebrations.
చూడు ఎవరు తమ్ముడు నీకు జాతకం చెప్పిన మహర్షి. సో సినిమా అయిపోయిన తర్వాత తమ్ముడు, సినిమా హ్యాపీనెస్ అయిపోయిన తర్వాత బయట త్రీ అవర్స్ బయటికి వెళ్ళాడు ఇంకో హ్యాపీనెస్ కోసం. ఎక్కడికి వెళ్ళావు?
మీరు ఏంటన్న మీరు అసలు ఏంటయ్యా వీళ్ళు తేడా ఉందో కొంచెం ఎడిట్ చేయండి రా బాబు.
బాబు ఏమన్నాడు ఫస్ట్? బెల్లం బాబు ఏమన్నాడు? బెల్లం బాబు క్లియర్ గా
బెల్లం బాబు, ఇది బెల్లం బాబు,
ఏంటి బాబు, ఏంటి బాబు నన్ను ఎందుకు బుక్ చేస్తారు బాబు?
బెల్లం బాబు కాదు, ఇప్పుడు బెల్లం గారు.
ఎందుకు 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 బాబు
బెల్లం గారు,
ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే బెల్లం గారు,
నన్ను ఎందుకు బుక్ చేస్తారండి? నన్ను ఎందుకు బుక్ చేస్తారండి?
బెల్లం గారు.
ట్రెండ్ బెల్లం గారు. ఇది అబ్బాయి ఆ అబ్బాయి వద్దంటుంటే అదే పిలుస్తుంది.
నన్ను ఎందుకు ఎంత స్వీట్గా మంచి పేరు పెట్టుకొని జాగ్రీ లాగా ఎంత మంచోడిని స్వీట్గా పెట్టుకోమంటావు,
నేను అదే కదా నన్ను జాగ్రత్త అన్నావు, నువ్వేమనుకున్నావు?
అబ్బే,
స్వీట్గా పిలుచుకొని నువ్వే కూడా నీకు నీకు అదే నీకు అలాంటి పేరు కదా బెల్లం మంచి మంచి పాస్ట్ కూడా తీసుకోవచ్చు,
ఏయ్ ఏయ్ ఏయ్,
బెల్లం పూతరేకులు ఉంటాయి,
మంచి స్వీట్ స్వీట్ బాయ్ అని.
స్వీట్ బాయ్ నువ్వు, మాకు బాగా తెలుసు. మాకు ఎంత బెల్లం గారు మాకు అర్థమైంది.
అవును అవును
మాకు ఎంత వేస్తారు మీరు బెల్లం గారు?
చెప్తాం.
చక్కెర బదులు బెల్లం ఏదంటే
అదంటే మంచిది,
ఏయ్ ఏయ్, నాకు అర్థమైంది.
బెల్లమే మంచిది మరి.
ఏయ్, చెన్నై చెన్నై బాయ్.
అమ్మా అమ్మా సాంగ్స్ అన్ని విన్నావా?
కాదు, వరద థీమ్ ఇవాళ చాలా బాగుంది, చాలా బాగుంది బ్రో, చాలా బాగా చేశారు అబ్బాయి మ్యూజిక్.
ఎలా ఉంది?
సూపర్. శ్రీచరణ్ అయితే extraordinary, one of the best ఈ సినిమా తర్వాత టాప్.
శ్రీ శ్రీచు next level ఈ సినిమా తర్వాత మనకే దొరకడు. రీ రికార్డింగ్ బాబాయ్, that's one thing I can tell take away from this movie of బయటకు వచ్చిందని re recording will be specially specially ఎందుకంటే డైరెక్టర్ గారు, I saw director గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇద్దరు కలిసి డే అండ్ నైట్ వర్క్ చేసి like they didn't compromise at all. So final output చూసిన తర్వాత మెంటల్ లేసింది. మన శ్రీచు కూల్గా అలా ఉంటాడు, కూల్గా.
ఈవెన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా టెరిఫిక్ అసలు.
నాకు ఆ సాంగ్ నా ముగ్గురు చేసిన సాంగ్ బాగా నచ్చింది. అది చాలా అది వెరీ నైస్.
డమ్ డమారే.
అంటే ఒక family atmosphere like that thing got vibe is yeah.
That vibe is that that whole Sankranti full family.
ఆ సాంగ్లో నేను సాయి కంటే నేను బాగా చేశాను, రేపు మీకు చూసినప్పుడు తెలుస్తుంది.
అంటే అది అది బాబాయ్ బాబాయ్ అలా మనం చెప్పుకోకూడదు, మనం చెప్పుకునే రకం కాదు, చెప్పించే రకం.
చెప్పవా చెప్పవా ప్లీజ్.
చెప్పు సాయి బాబు.
నీకంటే బాగా చేసా లేదా?
కాదు,
అలాగే నువ్వు చెప్పాలి పూర్తిగా, నేను అడిగి చెప్పించుకున్నాను. నువ్వు ఇప్పుడు అటు తిరిగి ఈ సాంగ్ డమ్ డమారే చేసాం, షాక్ అయిపోయాను అన్న, నా నాకంటే స్పీడ్గా టైమింగ్లో చేశాడని చెప్పు.
ఈ సాంగ్ డమ్డమారే చేసాం. అందులో మనోజ్ అన్న అసలు మనోజ్ అన్న చేశాడు డాన్స్ అంటే ఏ లెవెల్ చేశాడంటే ఈ సినిమా తర్వాత మళ్ళీ మీరు ఏబిసిడి లాంటి ఒక డాన్స్ ఫిల్మ్ చేయబోతున్నారు.
ఏం చేసాడు బ్రో? మీకు how do
ఆల్రెడీ డబ్బు they paid no, they paid no.
బాబాయ్ ఒకేసారి అంటే ఇద్దరితో పనిచేశారు కదా, మీకు ఫీలింగ్ ఎలా అనిపించింది? How do feel?
ఇది ఒక చిన్న క్యాట్ అండ్ మౌస్ గేమ్.
ఇద్దరా
మనోడికేమో లాగడం లాగకపోతే నచ్చదు, మనోడికేమో లాగకపోతే నచ్చదు, మనోడికేమో లాగితే నచ్చదు.
దాంట్లో మౌస్ క్యాట్
అంటే ఏంటి క్లారిటీగా చెప్తారా?
ఏదైనా అనుకోండి.
సరే ప్రస్తుతానికి నేను మీసా అనుకుంటాను. ఓకే,
అవును,
అండ్ it was fun. ఇద్దరు ఇ- ఇలాగే ఉండేది ఎవ్రీడే.
ఆన్ the sets ఎలా ఉండేది?
అంటే ఆ షార్ట్ అయిపోయి అక్కడ వరకు మాత్రం ఆ హై టెంపో ఉండేది. కట్ అనగానే ఇదే సేమ్ ఇప్పుడు ఎలా కూర్చున్నాము minus you the same thing.
Lots of fun. అది ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసాం, ఎప్పుడు ఫినిష్ చేసాం అర్థం కాదు.
ఇంకా
అంటే చాలా మా ఎయిటీ వన్ డేస్ చాలా మెమరబుల్ ఉంచింది అన్న. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికి కొంచెం గ్యాప్ వచ్చింది, అందరం మళ్ళీ మూవీ సెట్లో ఉండటం, మూవీ సెట్లో ఉండి మళ్ళీ ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ గ్రూప్లో ఎంతో ఫన్. ఎందుకంటే ఎవ్రీ డే ప్రాసెస్ మాకు ఫ్రెండ్స్తో పని చేస్తున్నట్టు, అది షూటింగ్ స్పాట్లో స్ట్రెస్లో మామూలుగా మనకి షూటింగ్లో ఒకలే ఉన్నాం అనుకోండి, ఆ సీన్ గురించి ఆలోచించుకోవడం ఒక స్ట్రెయిన్ ఉంటుంది. కానీ అసలు ఎప్పుడు షూటింగ్ బ్రేక్లో కూడా మాట్లాడుకోవటం, కలిసి మీల్ తింటాం. అండ్ అన్న is super chef, even Manoj అన్న కూడా.
నా ఫ్రెండ్షిప్ దుమ్ములేపావు కదా అక్కడ.
అబ్బో
సో ఒకరోజు పచ్చిమిర్చి పులావ్ చేశారు. సో అలా సరదాగా అందరం కలిసి మీల్ తింటాం. It was so much fun. అంటే we take back lot of memories.
Nice nice బాబు. అంటే నాకు the reason
అలా ఇంకా అదే అనిపిస్తుంది. నేను తర్వాత కూడా ఏదైనా వేరే సెట్కి వెళ్తుంటే అసలు ఆ ఫన్ అనేది ఉండదు కదా. Obviously you'll be in your own space.
నాతో ఫ్రెండ్షిప్ Continue చేయాలనుందా తమ్ముడు? బ్రదర్హుడ్ కంటిన్యూ చేయాలనుందా?
ఎందుకు ఉండదు? ఆల్వేస్ ఆల్వేస్ అన్న, I'm always
నాతో ఫ్రెండ్షిప్ చాలా కష్టం, టఫ్ జాబ్ తమ్ముడు. It's very big.
అరే
brother.
ఆస్ సీనియర్,
ask me ask
మీరు ఎప్పుడు మీరు అన్నారు కదా,
ఒకసారి సీనియర్ గారు Simbu, ఆ సింబు, ఆ తమిళనాడు, ఆ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ
me hello ask me
నా బ్రదర్ బ్రదర్ బాండ్ చాలా నాకు.
బ్రదర్ కదా,
అదే Ask
Brother bond is very good.
మా అలా కూడా ఆలోచించు.
మీ ఆస్క్ మీ అన్న వద్దు, అరే ఒప్పుకోవద్దు, వద్దు
అదే వద్దా?
కమిట్ అవ్వద్దు.
వద్దు, కమిట్ అవ్వద్దు, కమిట్ అవ్వద్దు.
ఒక రెండు వదలరా ప్లీజ్, ఒక రెండు.
బాబాయ్ ఇది ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుంది, అది క్యాష్ తోటి చికెన్ కర్రీ చేస్తారు. అసలు ఎలా తినిపిస్తారంటే ఇంకా చాలా చాలా మనోజ్ ప్లీజ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్ ఆబాయ్ బాబాయ్ కొద్ది కొద్దిగా అయ్ అలా చేస్తాడు. అది తినలేక కక్కలేక చచ్చిపోయాను అంతే.
నవాబీ చికెన్
నవాబీ చికెన్
నవాబీ చికెన్. కానీ అన్న చాలా
ఎస్
అంటే ఊపిరాడేది కాదు, అంత ఫుడ్ పెట్టాడు
అంటే చాలా
మార్నింగ్ సెవెన్ గుడ్ మార్నింగ్. ఇవాళ లంచ్ మెనూ అని పెట్టేవాడు.
మాకు. మార్నింగ్ సెవెన్ మాకు మెను పెట్టాడు, మాకైతే ఫుడ్ పెడతాడు.
పెట్టాడు.
అదే అన్న చాలా చైల్డ్ లైక్ మెంటాలిటీ అన్న, నాకు చాలా ఇష్టం.
అంటే తిరుపతి తిరుపతిలో ఎర్లీ మార్నింగ్ రైస్ తింటారు కదా, సో రైస్ పెట్టాడు మాకు.
అంతే రైస్ కాదు, మటన్ పులుసు, ఇడ్లీ,
సద్దన్నం సద్దన్నం
సంగటి.
ఇదో స్టార్ట్ అయిపోయింది.
రోజంతా బలంగా ఉండాలి కదా ఎంత తమ్ముడు.
అమ్మో. కానీ one of the most memorable moments I had with Manoj was first time meeting. అది నేను మీకు తెలిసిన సినిమా అప్పుడు కలిసాం.
ఓకే,
సో అప్పుడు బాగా పరిచయం, అంటే ముందు కలిసాం కానీ but more friendship was from నేను మీకు తెలుసు.
అక్కడ ఫుల్
నేను మీకు తెలిసినప్పుడు most memorable moment was playing cricket with. Ball కొట్టకూడదంటే మేము కొట్టేసేవాళ్ళం, బాల్ మళ్ళీ తీసుకు అయ్యో
అసలు ఎన్ని సెంచురీస్, గొడవలు, ఇంక లైఫ్లో మాట్లాడుకోమని గొడవలు. మళ్ళీ అంత గేమ్ అయిపోయిందని మళ్ళీ అందరు కలుసుకుని
నేను నేను మనోజు నవీన్ నేను మనోజు నవీన్ ముగ్గురు అసలు కొట్టేసుకునేవాళ్ళం. ఎలా బాల్ ఫాస్ట్గా ఎలా కొడతావు నువ్వు ఫాస్ట్గా, మేము అంత పో.
అన్న అంతే ఎవరైనా
వీళ్ళేం తక్కువ, నవీన్ చూడాలి, బ్యాట్ తీసి నెత్తిపాలు కొట్టాడు ఒక్కటే తక్కువ.
నేను
యాక్చువల్లీ ఆ క్రికెట్ ఆ క్రికెట్ వల్ల మా బాండింగ్ స్ట్రాంగ్ అయిపోయింది.
అంటే మనోజ్ అన్న నేను అంటారు కదా, చైల్డ్ లైక్ మెంటాలిటీ అన్న. ఒకళ్ళు ఎవరైనా ఇష్టపడ్డాడంటే ఇంకా అంతే, ఇంక హీల్ గో ఆల్ అవుట్.
మాకు తెలుసు
అదే అంటే ఇంకా అసలు
అంటే like hearts are the same, like minds కాదు, మా ఇద్దరు లైక్ హార్ట్స్ ఒకేలా.
మీరు అంతే.
అండ్ నువ్వు నమ్మ ఈరోజు నన్ను
నిజంగా నిజంగా నాకు తేజ్లో అదే ఇష్టం ఏంటంటే ఈ రోజు వెరీ చైల్డ్ లైక్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా చాలా వెరీ అంటే చాలా ప్యూర్, వెరీ ప్యూర్.
అండ్ ఇంకోటి ఇంకోటి చెప్పాలి, మీ ఇద్దరు kick boxing kick boxing dancing gymnastics practice చేసాం టుగెదర్.
అయితే మేమిద్దరం చేయమా ఇప్పుడు ఏదైనా చేయమా?
ఇప్పుడే కాదు, అది ఇంటర్వ్యూ అవుతున్న టైంలో ప్రాక్టీస్ చేస్తాం, ప్లాన్ చేద్దాం.
ఓకే.
అండ్
అవి మోస్ట్ మా
అండ్ బాబాయ్ గురించి ఒకటి చెప్పాలి.
ఓకే అండ్ and భయ్య, మీ సినిమా బాణం, the first time I heard of your voice
మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ అనమాట అవన్నీ. Rohit కూడా వచ్చేవాళ్ళు
మనం క్రికెట్ ఆడాం ఒకసారి లారీ విష్ణు అతను.
గుర్తుంది సార్, మీ ఫ్రెండ్తో ఆడారు విష్ణు. అండ్ మీ వాయిస్ మటుకు I was like ఎవర్రా అంటే, I wasn't I wasn't acting అప్పుడు. I was just about like my finish my masters and I came and I was thinking of getting acting, but then your voice was something which captivated my my mind.
Thank you.
చాలా బాగుంది ఆ బాణం సినిమా. అండ్ ఆల్సో మీ ప్రతినిధి cinema, that was one film is nice.
Solo కూడా, సోలో కూడా చాలా మంచి.
ఆ సోలో ఒకటి, yeah solo I never thought. అంటే ప్రతినిధి అండ్ బాణం సీరియస్ రోహిత్ కదా, ఆ solo I never expected ఇంత ఫన్ ఉంటుందని.
అవును, అది సోలో మనం ఎప్పుడు solo and that too next level
ఆ ఫన్ నెక్స్ట్ లెవెల్ చూపించారు, సూపర్.
even emotions కానీ అందులో climax emotions కానీ
I no see it's so nice. Basically మనందరం having a small chit chat like this, and we should catch catch up regularly.
so nice.
Game అయితే గేమ్ ఏది పోయింది కానీ మంచి ఇంట్రెస్టింగ్ గెలుస్తూ ఉన్నవాడిని.
అంటే వర్షం వర్షం పడుతుంది కదా, అది నువ్వు గెలుస్తుంది వర్షం పడుతుంది, నువ్వు నువ్వు గెలు.
Train train stop due to rain, stop due to rain బాబాయ్. కానీ ఒకటి చెప్పాలి, ఈరోజు పొద్దున్న మెసేజ్ నాకు. సో మన ఫంక్షన్ అయిపోయింది, నేను మాట్లాడడం జరిగింది, అవన్నీ చూసి పొద్దునే ఒకే మెసేజ్ పెట్టాడు.
బాబాయ్ నేనున్నాను నీకు, ధైర్య దేవసేనకి మామ జీవితాంతం ఉంటాడు, నేను ఇంటర్వ్యూ తీసుకుంటాను, దా కూర్చుందాం, I want to do it. ఆ భైరవం మీద మంచి పాజిటివ్గా ఉంది, వైబ్ ఉంది, నువ్వు ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్నావు, నీకు మేమంతా ఉన్నాము, నేను నేను నిలబడతా, నీకోసం కాదు వాళ్ళ మామగా నిలబడతాను, పెట్టు నేను వస్తున్నా ఇంటర్వ్యూకి అని బాబాయ్ ఫోన్ చేసి, and నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది.
So kind అన్న, thank you. చాలా కైండ్, that's so kind. అంటే ఎవ- ఎవరుంటారు చెప్పండి ఈ రోజులు ఇంతమంది నేను
ఎవరంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది నాకు లిటరల్లీ.
అంటే
మనం అందరం ఎంతో మంది చూస్తున్నాం ఇండస్ట్రీలో చాలా, బట్ ఈ రోజుల్లో అది
నిజంగా బాబాయ్.
okay.
No, no, I always been following you on Twitter. See, every film, even మేమైనా మర్చిపోతామేమో కానీ ఏదో ఒక film, you always wish everyone for every film.
mention everybody
Every Friday you are the only one probably in this whole industry who wishes.
అంటే నాకు నాకు ఒకటే అనిపిస్తుంది, my my feeling is కథ రాయడం ఒక ఎత్తు, కథ ఒప్పించడం ఒక ఎత్తు, కథ తీయడం ఒక ఎత్తు, మళ్ళీ కథ కథని కథని ప్రమోషన్ ఒక ఎత్తు, రిలీజ్ చేయడం ఇంకో, అమ్మో అదో పెద్ద ఎత్తు, అది అది యుద్ధం అది, అమ్మో.
promote చేయడం అదే పెద్ద యుద్ధం, ఇప్పుడు యుద్ధం Correct.
And I feel that ఆ చిన్న సపోర్ట్ ఉంటే మన మన ఇండస్ట్రీ మనం సపోర్ట్ చేయకపోతే ఎలా? It is our industry. We're going global only because we're supporting each other. Only with that we'll go ahead. మనం సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు బా? రోహిత్ చాలా సింపుల్ రోహిత్, మన ఇండస్ట్రీని మనం కాపాడుకోవాలి. We have so many people coming against us. వాళ్ళ పిఆర్లు అవ్వచ్చు, లేదా వాళ్ళ వేరే ఇండస్ట్రీ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చిన రావచ్చు, కానీ మనం ఒకటిగా ఉండాలి. I hate all these fan wars. Fan wars అని చిరాకు నాకు. అరే మేము అందరం తెలుగు సినిమా బిడ్డలరా, మేము తెలుగు సినిమా బిడ్డలు కాబట్టి మేము తెలుగు సినిమా చూస్తున్నాం, పని చేస్తాం, not for anything else.
And ఇయర్లో బోల్డ్ అని ఫ్రైడేస్ ఉన్నాయి.
Yes, fifty two fifty two
We have lot of Fridays and మనం
So
every Friday belongs to everybody.
One exactly మనం
May thirtieth Bhairava వర్షం పడుతుంది.
See like okay, May thirtieth Bhairavam, వర్షం పడుతుంది, పక్కగా హిట్ అవుతుంది, మీరు అందరు బ్లెస్సింగ్స్ కావాలి.
and ఈ మూవీలో బాబాయ్ ఇంకా లాస్ట్ ఆనంది కానీ, అదితి కానీ, అండ్ దివ్య పిల్లయ్య గారు కానీ, కెమెరామెన్ అదితి అదే బెల్లం గారు.
అంటే అదితి అదితి అంటే నేను వెళ్ళిపోతున్నాను. బెల్లం బెల్లం గారు
సో వాళ్ళు ముగ్గురు గ్రేట్ పర్ఫార్మెన్సెస్ బాబాయ్. ఉత్తమ్ అంటే మామూలుగా హీరోయిన్స్ వచ్చి వెళ్ళడం కాకుండా ఈ మూవీలో everybody are very significant strong characters, and that's one big mention for them, shout out for them. And అలాగే ప్రొడ్యూసర్ గారు, లైక్ మేము ఇంత గ్యాప్ ఓకేనా, కరెంట్లో మీలాంటి ట్రెండింగ్ హీరోస్ని పెట్టుకోవాలి, కానీ మమ్మల్ని అంతా నమ్మి ఇంత డబ్బు పెట్టి అర్థమైతే ఇంత చేశారంటే రియల్గా ఆయన గ్రేట్ డైరెక్టర్ విజన్ విని.
హ్యాట్స్ ఆఫ్ టు రాధామోహన్ గారు.
అండ్ అలాగే డైరెక్టర్ గారు కూడా టు ట్రస్ట్ అస్.
అంటే ఆయన రాధామోహన్ గారు స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తాను కదా, అదే అసలు వెరీ క్యూట్ అనిపిస్తుంది, వెరీ క్యూట్.
అండ్ అవును క్రేజీ ఆయన, వెరీ క్యూట్ ఆయన.
అంటే నేను అరవింద్ గారిని చూశాను ప్రత్యూష పండుగ అప్పుడు, తర్వాత మళ్ళీ ఈయన చూస్తాను.
అవును అవును, So true బాబాయ్.
That shows happiness, happiness of showing his film. Yeah,
అండ్ ముఖ్యంగా విజయ్ కనకమేడల గారి డైరెక్టరు మమ్మల్ని అందరినీ ఆ విజన్ నమ్మి ప్రొడ్యూసర్ ఒప్పించి అన్నీ చేసి,
Vijay actually నా work with me for Subrahmanyam for Sale. అప్పటి నుంచి మా ఇద్దరికి I know him very well.
యా I know
Yeah, and he's been a very very supportive person for me during those time. అంటే ఆ టైంలో Harishankar was very very నేను నేను కొత్త కదా, నాకు అర్థమయ్యేది కాదు.
అవును.
ఈ డైలాగ్ ఇక్కడ దాకా చెప్పు, ఇక్కడ దాకా ఎందుకు అని చెప్తే విజయ్ వచ్చి అలా కాదు ఇక్కడ దాకా చెప్పు పర్లేదు ఏం కాదు అని he used to support me lot. So he's very sweet for that way, very support.
Super,
And he's a big fan of Kalyan garu and Chiranjeevi garu so much. గోగోనిగా song చేస్తున్నప్పుడు నేను విజయ్ దగ్గర విజయ్ దగ్గరికి వెళ్ళి విజయ్ బాగుందా విజయ్ అంటే బాగుంది బాగా చేస్తున్నావు కానీ మా మా బాస్ అంత కాదు, మా మీ బాస్ ఎందుకు కంపారిజన్ అన్నాడు. తర్వాత సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అప్పుడు స్టార్టింగ్ అప్పుడు దిగి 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 తగ్గ తగ్గ సాంగ్ డ్యాన్స్ చేశారు. అప్పుడు ఏమంటావు విజయ్ అంటే అసలు ఒప్పుకున్నాడు కాదు, మా బాస్ల కంటే నువ్వు అంత కాదని. He was so loving of of his me heroes. So May thirtieth Bhairavam release అవుతుంది.
thank you sir,
సో దయచేసి మీరందరూ థియేటర్కి వెళ్ళి మా ముగ్గురు ఫ్రెండ్స్ని మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. And please bless our industry as well. Thank you.
thank you, thank you so much. Thank you బాబాయ్, నువ్వంటే నాకు ఇష్టమని.
వద్దు, ఆపేద్దాం ఆపేద్దాం.